ఈరోజు నా తల్లి ప్రాణాలతో లేదు కానీ ఆనాడు నా తల్లి కోరిక పెళ్ళైన తర్వాత నన్ను నా భార్య సుస్తిని పెళ్ళి బట్టలతో மக்காரியசிராஜேரிசேவாச మా పెళ్ళిరోజు ఎనభై తొమ్మిదో సంవత్సరం ఫిబ్రవరి ఫిబ్రవరి పదో తారీఖున రాజరాజేశ్వరి అమ్మవారి గుడికి అతి దగ్గరలో ఉన్నటువంటి టీటీడీ దేవస్థానంలో మా వివాహం జరిగింది వివాహం జరిగిన రోజు నా తల్లి కోరిక ఈరోజు నా తల్లి ప్రాణాలతో లేదు కానీ ఆనాడు నా తల్లి కోరిక పెళ్ళైన తర్వాత నన్ను నా భార్య సుస్థని పెళ్ళి బట్టలతో రాజరాజేశ్వరి అమ్మవారిని దర్శించుకోవాలా అని చెప్పడంతో నా తల్లి మాట ప్రకారం పెళ్ళని వెంటనే పెళ్లి బట్టలతో రాజరాజేశ్వరి అమ్మవారిని దర్శించుకుని మా జీవితాలు బాగుండాలని వారిని కోరుకోవడం జరిగింది రాజరాజేశ్వరి అమ్మవారి దయవల్ల ముక్కోటి దేవతల ఆశీస్సుల వల్ల దాదాపు ఈ ముప్పై ఆరు సంవత్సరాలు జీవితం ఎంతో సంతోషంగా సాగింది ఇంకా కూడా సాగుతూ ఉంది కానీ ఆశ్చర్యం ఏమిటంటే రాజరాజేశ్వరం వారి దేవస్థానానికి నేను కొన్ని వందల సార్లు వచ్చి ఉంటాను నా భార్య కూడా కొన్ని వందల సార్లు వచ్చి ఉంటుంది ఇద్దరం కలిసి కూడా కొన్నిసార్లు వచ్చాం కానీ పెళ్లి రోజు మాత్రం మా పెళ్ళైన ముప్పై ఆరు సంవత్సరాల ముందు ఆ రోజు రావడం మళ్ళీ పెళ్లి రోజు మాత్రం ఇద్దరం కలిసి అమ్మవారి దేవస్థానికి రావటం ఇదే అంటే మా పెళ్ళైన తర్వాత పెళ్లి రోజు ఇద్దరం కలిసి రావటం ఇది రెండోసారి నాకు చాలా సంతోషంగా ఉంది అన్ని రకాల ఆశీస్సులు అందించి ఒక మంచి జీవితాన్ని మాకు ప్రసాదించిన రాజరాజేశ్వరి అమ్మవారికి ముక్కుడి దేవతలకి మా పెళ్ళి రోజు సందర్భంగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ దాదాపు ముప్పై ఆరు సంవత్సరాల పాటు నన్ను భరిస్తూ వచ్చిన నా భార్య సుజిత సుజిత సహనం శాంతం ఓపిక ఇవన్నీ కూడా ఈ ముప్పై ఆరు సంవత్సరాల పాటు భరిస్తూ వచ్చింది ఇంకా కొన్ని సంవత్సరాల పాటు కూడా భరించాల్సి ఉంటుంది పెళ్లిలో సందర్భంగా ముక్కోటి దేవతలకి రాజరాజేశ్వరి అమ్మవారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ అదేవిధంగా అమ్మవారి దేవస్థానంలో నన్ను భరిస్తూ వచ్చిన నా భార్యకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చాలా చాలా సంతోషంగా ఉంది నా తల్లి ఏ లోకానం ఉందో నా తల్లి ఏ లోకాన ఉన్నా ఈరోజు మళ్ళీ ఖచ్చితంగా